శ్రీ వారాహి మాతాయై నమః. అందరికీ నమస్కారం. Welcome to my channel. Thumbnail చూస్తే అందరికీ అర్థమవుతుంది కదండి. బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళు చాలామంది ఉంటారండి. నవరాత్రులు అంటే ఏమిటి, ఆషాఢ నవరాత్రులు ఎవరిని ఆధారి ఆరాధిస్తారు, అలాగే వారాహి మాత ఎవరు, వారాహి మాతను పూజించడం వల్ల కలిగే లాభాలు ఏమిటి, వీటన్నిటిని గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః అండి. మొదటగా నవరాత్రులు అంటే ఏమిటి? నవరాత్రి అనేది శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని ఆరాధించే తొమ్మిది రాత్రుల పండగ. ఈ తొమ్మిది రోజులు దుర్గాదేవిని వివిధ రూపాల్లో పూజిస్తారు. నవరాత్రి అంటే ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నవరాత్రులు ఎన్ని రకాలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో ప్రధానంగా నాలుగు రకాల నవరాత్రులు ఉన్నాయి. శరన్నవరాత్రులు, ఇవి సాధారణంగా సెప్టెంబర్ అక్టోబర్ నెలలో శరదృతువుల్లో వచ్చే నవరాత్రులు. దసరా పండుగతో ఇది ముగుస్తుంది. ఈ శరన్నవరాత్రులు అందరికీ తెలుసు కదండి, దసరా నవరాత్రులు. చైత్ర నవరాత్రులు, ఇది మార్చి ఏప్రిల్ నెలలో వసంతకాలంలో వస్తాయి. మాఘ నవరాత్రులు, ఇవి మాఘమాసంలో అనగా జనవరి ఫిబ్రవరి మధ్యలో వస్తాయి. ఆషాఢ నవరాత్రులు, ఇది ఆషాఢ మాసంలో జూన్ జూలైలో వస్తాయి. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని ఒక్కో రూపంతో పూజిస్తారు. ఇప్పుడు మనకు ఆషాఢ నవరాత్రులు కదండి. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని వారాహి మాతగా పూజిస్తారు. ఇప్పుడు మొదటగా వారాహి మాత ఎవరో తెలుసుకుందాము. వారాహిదేవి సప్తమాతృకలో ఒకరు మరియు దశమహావిద్యల్లో ఒకరిగా పూజలు అందుకుంటున్నారు. ఈమె వరాహముఖం కలిగి ఉంటుంది. వారాహి మాత సప్తమాతృకలో ఒకరైన ఈమె లలితా త్రిపుర సుందరి యొక్క సైన్యాధ్యక్షురాలుగా పరిగణిస్తారు. ఈమె వరాహముఖంతో మానవ శరీరంతో దర్శనమిస్తుంది. వారాహిదేవి ధైర్యానికి, బలానికి, శౌర్యానికి ప్రతీక. ఈమె భక్తులను శత్రువుల నుండి, దుష్ట శక్తుల నుండి రక్షిస్తుందని నమ్ముతారు. అలాగే లలిత త్రిపుర సుందరి సేనాధిపతి. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవికి వారాహిదేవి సర్వ సైన్యాధ్యక్షురాలుగా వ్యవహరిస్తుంది. అందుకే ఈమెను చాలా శక్తివంతమైన దేవతగా పరిగణిస్తారు. అమ్మవారి రూపం ఏంటో చూద్దామండి. ఈమె సాధారణంగా వరాహముఖంతో మానవ శరీరంతో కనిపిస్తుంది. నల్లని మేఘవర్ణంలో నాలుగు లేదా ఎనిమిది చేతులతో శంఖం, చక్రం, పాశం, నాగలి వంటి ఆయుధాలను ధరించి ఉంటుంది. కొన్ని చోట్ల ఈమె దున్నపోతు లేదా సింహంపై కూడా కనిపిస్తుంది. అమ్మవారి పూజా విధానం తెలుసుకుందాం. ఈమెను ముఖ్యంగా రాత్రి వేళలో పూజిస్తారు. వారాహిదేవి ప్రాముఖ్యత ఏమిటో చూద్దాం. వారాహిదేవిని పూజించడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు కూడా తెలుసుకుందాం. శత్రు సంహారిణి. వారాహిదేవి శత్రువులను నాశనం చేస్తుంది. భక్తులను దుష్ట శక్తులను, ప్రతికూల శక్తుల నుండి రక్షిస్తుంది.
ధైర్యప్రదాయిని. ఈమె భయాన్ని దూరం చేసి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదిస్తుంది. ఐశ్వర్యప్రదాయిని. వారాహి మాతను పూజించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు లభిస్తాయని నమ్ముతారు. కోరికల నెరవేర్పు. భక్తులకు నిజమైన కోరికలను నెరవేరుస్తుందని ప్రతీతి. మనం కోరుకునే కోరికలు నిజమైనవి అయితే అమ్మవారు ఖచ్చితంగా న్యాయపరంగా ఉంటే ఖచ్చితంగా తీరుస్తుందండి. భూమి ఆస్తి వివాదాల పరిష్కారం. భూమికి సంబంధించిన సమస్యలు, ఆస్తి వివాదాలను కోర్టు కేసుల్లో విజయం కోసం వారాహి మాతను పూజిస్తారు. రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఏవైనా గొడవలుంటే వారాహి మాతను పూజిస్తారండి. మానసిక ప్రశాంతత. నరదృష్టి, దృష్టి దోషాల నుండి అమ్మవారు రక్షిస్తుంది. సాధారణ నమస్కార మంత్రం. అమ్మవారిని ఏ విధంగా నమస్కరించాలో తెలుసుకుందాం. ఏ మంత్రంతో నమస్కరించాలంటే ఓం శ్రీ వారాహి మాతాయే నమః. ఇది చాలా సరళమైన మంత్రం అండి, ఎవరైనా సులభంగా జపించవచ్చు. అమ్మవారిని నమస్కరించాలంటే ఓం శ్రీ వారాహి మాతాయే నమః. అమ్మవారి మూల మంత్రం లఘు వారాహి మూల మంత్రం. ఈ మంత్రం చాలా ప్రాథమికమైందండి, చాలా శక్తివంతమైంది, నిత్యం జపించవచ్చు. ఓం హ్రీం క్లీం వారాహిదేవ్యై నమః. సాధారణ పూజలలో, ధ్యానంలో లేదా రోజువారీగా అమ్మవారిని స్మరించుకోవడానికి ఈ మంత్రాన్ని జపించవచ్చు. అమ్మవారి నమస్కార మంత్రము అలాగే లఘు వారాహి మూల మంత్రం కూడా తెలుసుకున్నాం కదండి. అమ్మవారి నమస్కార మంత్రం ఓం శ్రీ వారాహి మాతాయే నమః. ఈ మంత్రాలు జపించేటప్పుడు గుర్తుంచుకోవాల్సినవి చూద్దాం. శుచిత్వం. మంత్ర జపానికి ముందు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ఏకాగ్రత. మనసును అమ్మవారిపై కేంద్రీకరించి భక్తి శ్రద్ధలతో జపించాలి. ప్రతి మంత్రాన్ని కనీసం పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా యాభై నాలుగు లేదా నూట ఎనిమిది సార్లు జపించడం మంచిది. నియమం: వీలైనంత వరకు ప్రతిరోజు ఒకే సమయంలో జపించడానికి ప్రయత్నించండి. ఈ నవరాత్రుల్లో మనం జపించే మంత్రాన్ని వీలైనంత వరకు ఒకే సమయంలో జపించండి. వారాహి ద్వాదశ నామాలు. ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయ నమః, ఓం సంకేతాయ నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాల్యై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞా చక్రేశ్వర్యై నమః, ఓం అరిఘ్న్యై నమః. చూసారు కదండి అమ్మవారి ద్వాదశ నామాలు. అమ్మవారికి ప్రీతికరమైన ఈ ద్వాదశ నామాలతో కూడా అమ్మవారిని స్తుతించవచ్చు. ఇలా ఈ ఆషాఢ మాసంలో ఈ తొమ్మిది నవరాత్రులు అమ్మవారిని మనసారా అర్చించి ధ్యానించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. Thanks for watching. Please like and share, subscribe my.